హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు టమాటో రసం చేయబోతున్నాను. ఇది రెగ్యులర్గా నేను ఎలాగే చేస్తాను. ఇది మా పిల్లలకి చాలా ఇష్టమండి. కొంచెం పుల్లగా చక్కగా పెట్టుకుంటే అన్నమంతా దీంతోనే తినేయచ్చు. వేసవికాలం చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి.
ఇప్పుడు టమాటో రసం కోసం 3 టమాటాలు తీసుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. కొంచెం చింతపండు కూడా వేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకుని టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకుందాం. ఈ టమాటాలు ఉడికాయి. వీటిని చల్లారి పెట్టుకుని మిక్సీ పట్టుకుందాం. ఈలోగా రోలు తీసుకుని ఒక ఎండుమిరపకాయ, చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లిపాయలు, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు కూడా వేసి దంచుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. ఈ టమాటా రసాన్ని దీనిలో వేసేద్దాం. సరిపోయినన్ని వాటర్ వేసుకుందాం. దీనిలో దంచి పెట్టుకున్న మసాలా, పసుపు, కొంచెం కారం, ఉప్పు, కొంచెం బెల్లం ముక్క వేసి మరిగించుకుందాం. రసం మరిగింది. ఇప్పుడు దీనికి తిరగమూత వేసుకుందాం. ఈ రసం దింపేద్దాం. ఆయిల్ వేసుకుందాం. దీనిలో చితక్కొట్టిన వెల్లుల్లిపాయలు, ఒక ఎండుమిర్చి వేసి వేయించుకుందాం. ఇవి వేగాయి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసి వేయించుకుందాం. కొంచెం కరివేపాకు, ఇంగువ వేసి వేయించుకుందాం. 2 ఉల్లిపాయలు వేగాయి. స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు తాలింపు వేసేద్దాం రసంలో. వేడివేడిగా
టమాటా రసం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.